Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. ఇవాళ నేను సిల్వర్ క్లీనింగ్ది చూపిస్తున్నాను. సిల్వర్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా చేస్తే తెల్లగా మెరుస్తూ ఉంటాయి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మనము ఇంట్లో వెండి సామాన్లు యూజ్ చేస్తాం కదండి, తినటానికైనా పూజకైనా. మా ఇంట్లో ఉండే వెండి వస్తువులు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి చూడండి, కొన్నేమో డైలీ బేసిస్గా యూజ్ చేస్తాను, కొన్నేమో పెద్ద పండగలకి యూజ్ చేస్తాను. రేపు వరలక్ష్మి వ్రతం కదా, సో అందుకే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి ఏంటంటే ఇవి మా అత్తగారు కొన్నారు ఈ వెండి సామాన్లు. అష్టలక్ష్మి చెమ్ము, ప్లేట్స్ అని అన్నీ సెట్ అంతా కొన్నారు. ఇవి నార్మల్గా దీపావళికి లేకపోతే వరలక్ష్మి వ్రతానికి యూజ్ చేస్తాం కదా, సో ఇవన్నీ ఆయిల్ కానీ బయట పెట్టేసరికి ఇలా నల్లగా అయిపోతాయి కదా. ఇది ఏంటంటే పండగ పనులు అందరూ చేసే ఉంటారు కదా, ఈ పాటికల్లా ఈ హౌస్ క్లీనింగ్ అని వెండి సామాన్లు కానీ అన్నీ శుభ్రం చేసుకొని ఉంటారు కదా. ఈ యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎప్పుడో తీసాను, సో ఇప్పుడు పెడుతున్నాను. బంగారం రేటుతో పాటు వెండి రేటు కూడా బాగా పెరిగిపోయిందండి. నేను కూడా ఇంకా అప్పుడప్పుడు మా పిల్లల కోసమని వెండి బంగారం ఇలా కొంటా ఉంటాను. సో ఇప్పుడు వీటిని క్లీనింగ్లోకి వెళ్దాము, ఎలా చేసుకోవాలనేది. ఇవన్నీ బాగా నల్లగా అయిపోయాయి కదా, బాగా జిడ్డు పట్టుకుపోయాయి. అసలు చూడ ఎంత నల్లగా అయిపోయాయో. ఇప్పుడు వీటిని నేను తెల్లగా మెరిసే విధంగా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. కేవలం రెండే రెండు వాటితోనే వీటిని శుభ్రంగా చేసుకోవచ్చు. అవన్నీ మనకు తెలిసినవేనండి. ఇవి ఏంటంటే నేను డైలీ యూజ్ చేస్తూ ఉంటాను, సో కొంచెమే నల్లగా కనిపిస్తున్నాయి ఇవి. వీటిని కూడా ఒకేసారి శుభ్రం చేస్తాను. ఇవి కూడా రేపు పూజలోకి యూజ్ అవుతాయి కదా. ఇప్పుడు నేను చూపించేది విగ్రహాలకైనా కానీ, వెండివి, బ్రాస్ కానీ, కాపర్ కానీ వేటితో అయినా నేను ఇప్పుడు చూపించే పౌడర్ని మీరు యూజ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ నల్లగా ఉన్నాయి కదా, బాగా జిడ్డు పట్టుకున్నాయి కదా. ఇప్పుడు ఆఫ్టర్ వాష్ అయినా చూద్దాము. ఇప్పుడు ముందుగా నేను పీతాంబరి తీసుకున్నాను. ఇది బయట కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బౌల్లో వేసుకొని ఇందులోకి Vim liquid, dish washer liquid ఉంటుంది కదా, విమ్లు కానీ సబీనా కానీ ప్రిల్ కానీ ఇలా ఉంటాయి కదా, అది ఇందులోకి వేసుకోవాలి. మన పౌడర్ ఎంత తీసుకున్నామో దానికి కొంచెం మొత్తం కలుపుకునే విధంగా ఉండేటట్టుగా ఆ లిక్విడ్ని తీసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చేతితో తీసుకొని మనం వెండి వాటికి బాగా రుద్దుకోవాలి. జస్ట్ అలా పూస్తుండగానే మనకి అది తెలుపు అంతా వచ్చేసిద్దండి, ఆ నలుపు అంతా పోయి. మీకు చేత్తో వద్దనుకుంటే గ్లౌజెస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే స్క్రబ్బర్ అయినా యూజ్ చేయండి. నేను ఇలా అన్నిటికీ ఇలా మొత్తం చేత్తోనే పూసుకుంటున్నాను అది వెండి వాటికి.
లోపల బయట మొత్తం ఇలా చేతులు మంట పుడతాయి, చేతులు పాడవుతాయి అనుకున్న వాళ్ళకి గ్లౌజెస్ యూజ్ చేసుకుని లేకపోతే స్క్రబ్బర్ అయినా యూజ్ చేయండి. నేను ఇక్కడ ఫస్ట్ నార్మల్గానే దీన్ని అప్లై చేసేసి కాసేపు పక్కన పెడదాము, ఒక 5 మినిట్స్ పాటు. అలా పెట్టకపోయినా పర్లేదు, వాష్ చేసుకోవచ్చు. నేను అన్నీ అలా మొత్తం పూసుకున్న తర్వాత, మొత్తం అప్లై చేసిన తర్వాత పేస్ట్ని తర్వాత మొత్తం కలిపి ఒకసారి స్క్రబ్బర్తో వాష్ చేస్తాను. వెండి విగ్రహాలకు కూడా ఇలానే అన్నీ మొత్తం అప్లై చేయాలి. మనం రుద్దినట్టు మనం నార్మల్గా డిషెస్ వాష్ చేస్తాం కదండి, జస్ట్ అలానే వీటికి కూడా అలానే పెట్టేసేసేయటమే. ఇప్పుడు నేను స్క్రబ్బర్ తీసుకొని, అది ఉంటుంది కదా పీతాంబరి అయిన లిక్విడ్ కలిపాం కదా, కొంచెం స్క్రబ్బర్కి రాసుకొని మొత్తం అలా స్క్రబ్ చేసుకోవటమే. ఇలా మిగిలిన అన్నిటినీ ఇలానే స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్బర్ తీసుకొని కొన్ని యాంటిక్ ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారంటే టూత్ బ్రష్ ఉంటుంది కదా కొత్తది తీసుకొని దానికి మనం లిక్విడ్ కలిపాం కదా పేస్ట్ పీతాంబరిది, ఆ బ్రష్ పెట్టి వాటికి ఏమన్నా మధ్యలో ఇలా యాంటిక్ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, వాటి ఏమన్నా ఉన్నా కానీ వచ్చేస్తుంది ఆ జిడ్డు మురికి అంతా మ్యాక్సిమం వచ్చేసిద్ది. ఎక్కడైనా ఒక 10% 20% ఉండొచ్చు, కానీ మురికంతా పోతుంది. అలానే మనకి ఫస్ట్లో మనం ఎలా చూసామో నల్లగా మురికి పట్టి ఉంది కదా, ఇప్పుడు ఆఫ్టర్ వాష్ తర్వాత అన్నీ చూడండి, అన్నీ ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదేంటంటే వెంకటేశ్వర స్వామి చెంబు. ఇది ఎదురు నడుస్తాం కదా, లేకపోతే సత్యనారాయణ వ్రతానికి వాటికి యూజ్ అవుతుంది ఈ చెంబు. అదే నామాలతోనే ఉంటుంది. ఫస్ట్ మనం ఎలా చూసాము, చాలా నల్లగా చూసాం కదా, ఇప్పుడు ఆఫ్టర్ వాష్ తర్వాత చూడండి బాగా తెల్లగా మెరుస్తూ ఉంది కదా. ఇలానే మిగిలిన వాటిని కూడా అన్నీ వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ ఏమన్నా ఉన్నా కానీ పోతుంది. దాని తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇదిగోండి చూడండి, బాగా తెల్లగైనాయి కదా. మనం బ్రష్ పెట్టాము, స్క్రబ్బర్ పెట్టాము. ఇప్పుడు కాటన్ క్లాత్ పెట్టి మొత్తం తుడుచుకొని మళ్ళీ యథావిధిగా బ్యాగ్లో పెట్టేసుకొని పూజ టైంలో తీసుకొని మొత్తం సర్దుకుంటే సరిపోతుందండి. అంతేనండి. మీరందరూ silver cleaning ఎలా చేస్తారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇందాక ఇది చూడండి చాలా నల్లగా ఉంది, ఇప్పుడు చూడండి మెరుస్తున్నాయి కదా అన్నీ వెండి సామాన్లు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. See you the next video.